Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Darsi మండలం శేషంవారిపాలెం, కట్టసింగనపాలెం మండల పరిషత్ పాఠశాలల వార్షికోత్సవ సంబరాలు అట్టహాసంగా నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారులు కాకర్ల రఘురామయ్య, బి రమాదేవి ముఖ్య అతిథులుగా హాజరై పాఠశాలల చిన్నారులను వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. వార్షికోత్సవ సంబరాల్లో భాగంగా ఆయా పాఠశాలల చిన్నారులు ప్రదర్శించిన లఘు నాటికలు, నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. హెడ్ మాస్టర్లు ఎంవి కృష్ణ, సుధాకర్ రావులతో పాటు ఆయా పాఠశాలల ఉపాధ్యాయ సిబ్బంది వేడుకల్లో పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా అతిథులను, గ్రామ పెద్దలను ఘనంగా సన్మానించారు.
ప్రభు, మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక.
అద్భుతపూరణ, మీ కత్తికి రెండు వైపుల పదునే మీరు, అందుకే మీరు వికటకవయ్యారు.
రామభద్ర, గోలకొండ, మూలమొండ, పూలదండ, కొత్తకొండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడైన నాకు పురతార్థం పరమిచ్చాడు, పూరణ చేశాను. ఓ గురరాజా, నీ కొడుకు తగోల కొండవల నుండు వినుమూలముండదిక బండలముల గెలుపించు పాండుసుతుల నురమున పూలదండ రేకొత్త కుండ.
అహో కౌంతేయ పత్ని ద్రౌపది, నీ కంటికి నేనెంతటి పరిహాసాస్పదుడినైతినే పాపి, దృష్ట మానస క్రూర కల్మష రాక్షసి పాంచాలి, మహాభిమాన సుయోధన సార్వభౌముని నీరసింప పాల్పడితివిగా. ఎంత కండకావరం, ఎంత మదోన్మద్ద ఎంతటి ద్రోహము! పరపురుషుడని ఇంచుకైనను జంకును బొంకును లేక అభిమానరహితమై లజ్జా సజ్జను విడనాడి నవ్వి నన్ను పరిహసించుతుంటివి కదా. అయినను కాని శీఘ్రకాలమున ఇంతకు ఇంత ప్రతిఫలమును అనుభవింపజేయకునినచో నేనింకను ఈ ప్రపంచమున సుయోధన సార్వభౌముడని పిలిపించుకునిదనే. అంతవరకు ఓర్చుకునుడు, చూచెదవుగాక.
Like, share, subscribe, and get notification.